రాష్ట్ర వ్యాప్తంగా కోల్కతా ఘటనకు నిరసనగా నేడు ప్రభుత్వ, ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీ సేవలు నిలిపివేస్తున్నట్టు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ప్రకటించింది. దీంతో 24 గంటల పాటు ప్రైవేట్ ఆసుపత్రుల్లో ఓపీని నిలిపివేసి అత్యవసర సేవలు మాత్రమే అందుబాటులో ఉంటాయని వెల్లడించింది. అయితే ప్రస్తుతం నీలోఫర్ హాస్పిటల్లో మాత్రం చిన్నపిల్లలకు, గర్భిణీలకు అత్యవసర సేవలు ముఖ్యమనే ఉద్దేశంతో ఓపీ సేవలు ప్రజలకు అందుబాటులో ఉంచడం జరిగింది. మరి అక్కడ పరిస్థితిపై మరింత సమాచారం మా ప్రతినిధి లహరి అందిస్తారు.
గంటల పాటు ఓపీ సేవలు నిలిపివేయాలని ఇటు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ పిలుపునిచ్చింది. కోల్కతాలో జరిగినటువంటి దుర్ఘటనకు నిరసనగా ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా కూడా నిరసనలు చేపడుతున్నారు. ఇటు ప్రభుత్వ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో వైద్య సిబ్బంది, వైద్యులు, స్టాఫ్ నర్సులు అందరూ కూడా రోడెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఈ దుర్ఘటన కేవలం ఒక వైద్యురాలకు సంబంధించింది కాదు, ఒక మహిళకు సంబంధించిన విషయం కాబట్టి దేశవ్యాప్తంగా కూడా పూర్తిగా భద్రతకి ఏర్పాట్లు కూడా పూర్తిగా సెక్యూరిటీ పరంగా అందరూ పోరాడుతున్నారని చెప్పుకోవచ్చు. అయితే ఈ రోజు ఉదయం 6 గంటల నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు కూడా పూర్తిగా ఓపీ సేవలు నిలిపివేస్తున్నట్లు కూడా ప్రకటించడం జరిగింది. సో ఓన్లీ ఎమర్జెన్సీ సేవలు మాత్రమే కొనసాగించాలని చెప్పేసి ఇటు ఇండియన్ మెడికల్ అసోసియేషన్ అయితే పిలుపునివ్వడం జరిగింది. కానీ ఇప్పుడు ప్రజెంట్కి అయితే నిలోఫర్ హాస్పిటల్లో మాత్రం ఓపీ సేవలు అనేటివి కంటిన్యూ అవుతున్నాయి. ఎందుకంటే ఇక్కడికి చూసుకోవచ్చు, రోజు కూడా చిన్నపిల్లల హాస్పిటల్కి స్పెషల్ అని చెప్పుకోవచ్చు. అలాగే గర్భిణీలు కూడా ఎక్కువ మొత్తంలో ఇక్కడికి వస్తారు కాబట్టి వాళ్ళకి ఎమర్జెన్సీగా ఇక్కడ ట్రీట్మెంట్ అవసరం కాబట్టి వాళ్ళకు ఓపీ సేవలు ఎలాంటివి ఆపివేయాలని చెప్పేసి ఇక్కడ సూపరింటెండెంట్ అధికారులు చెప్తున్నారు, అలాగే వైద్యులు చెప్తున్నారు. చూసుకోవచ్చు కూడా, నేను ప్రజెంట్ గా ఓపీ సేవల దగ్గర ఉన్నాను. ఉదయం నుంచి కూడా కంటిన్యూగా ఇక్కడ 8:30 నుంచి కూడా 12:30 వరకు కూడా ఓపీ సేవలు ఉంటాయి. ఇప్పటి వరకు కూడా దాదాపుగా ఓపీ సేవలు అనేవి కొనసాగుతూనే ఉన్నాయి. 12:30 వరకు కూడా ఓపీ సేవలను కొనసాగుతున్నాయి. 12:30 నుంచి కూడా 1:30 వరకు కూడా అక్కడ మెయిన్ బిల్డింగ్ లో, పాత బిల్డింగ్ లో కూడా ఓపీ టోకెన్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ చాలా మంది కూడా పేషెంట్స్ ఈ రోజు కూడా రావడం జరుగుతుంది. అయితే నిన్ననే దాదాపుగా చాలా మంది కూడా అనౌన్స్ చేయడం జరిగింది, నిన్ననే ప్రకటించడం జరిగింది. ఎందుకంటే రేపు దేశవ్యాప్తంగా అంటే ఈ రోజు దేశవ్యాప్తంగా నిరసనలు చేపట్టడం జరుగుతుంది. కోల్కతాలో ఒక వైద్యురాలిపై జరిగినటువంటి దుర్ఘటన సందర్భంగా నిరసనలు చేపడతాము, రోడ్డెక్కాల్సిన పరిస్థితి ఉంది, అందరికీ భద్రత రక్షణ కల్పించే విధంగా గవర్నమెంట్కి ఒక వినతి అందజేయాలి, అలాగే పిలుపునివ్వాలి. ఎందుకంటే ఒక వైద్యులు ఒక రోగి హాస్పిటల్కి వస్తే వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తారు, వాళ్ళని పూర్తిగా సంరక్షణ, వాళ్ళని ఇంటికి పంపించే బాధ్యత ఒక వైద్యులది. కానీ అలాంటి వైద్యులకే ఈ రోజు ఒక కష్టం వచ్చి ఒక మహిళ దుర్ఘటన, ఒక అత్యాచారం, హత్యకు గురైనటువంటి ఆ మహిళపై పోరాడాలని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున నిరసనలు కొనసాగుతున్నాయి. ఇప్పటికే చూసుకోవచ్చు, దాదాపుగా Osmania hospital, Gandhi hospital, NIMS hospital, ఇలా ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్స్ అన్ని కూడా పూర్తిగా రోడ్డెక్కిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రజెంట్గా అయితే ప్రతి దగ్గర కూడా రోడ్డెక్కి నిరసనలు చేపడుతున్నారు. మాకు సెక్యూరిటీ కావాలి, వైద్యులకి రక్షణ కావాలి, డాక్ రూమ్స్ అనేటివి ఏర్పాటు చేయాలి, మాకు చాలా ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి వైద్యులు రోడ్డెక్కిన పరిస్థితి. ఎందుకంటే ఇది కేవలం వైద్యులదే అని మాత్రమే కాదు, ఒక మహిళకు సంబంధించింది. మహిళలు బయట చాలా ఇష్యూస్ ఫేస్ చేస్తున్నారు, చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు.
ఈ లైంగిక దాడులకు గురవుతున్నారు. వీళ్ళకి ఎలాగైనా సరే రక్షణ కల్పించాలి, ప్రభుత్వం నిందితులను కఠినంగా శిక్షించాలి, ఇంప్లిమెంటేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ అని చెప్పేసి కూడా వారు డిమాండ్ వ్యక్తం చేస్తున్నారు. సో ఓవరాల్గా అయితే ఇక్కడ నిలోఫర్ హాస్పిటల్ అయితే మనకు చూస్తున్నాము ఓపీ సేవలు అనేవి ఉదయం నుంచి కూడా కంటిన్యూగా ఉన్నాయి. ఇక్కడ ఫార్మసీలు తీసుకునే వాళ్ళు కావచ్చు, ఇక్కడ ఓపీ సేవలు కూడా వాళ్ళు చిన్నపిల్లలు కావచ్చు, పెద్దవాళ్ళు, గర్భిణీలు కావచ్చు, అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఓపీ టోకెన్స్ తీసుకొని వాళ్ళు వైద్యులను కలిసి వాళ్ళ ట్రీట్మెంట్ అయితే కొనసాగుతున్నటువంటి పరిస్థితి అయితే నిలోఫర్ హాస్పిటల్ ఉంది. సో ఓవరాల్గా అయితే దేశవ్యాప్తంగా ఈ రోజు ఉదయం నుంచి రేపు ఉదయం 6 గంటల వరకు కూడా వైద్య సేవలు అంటే ఓపీ సేవలు అయితే దాదాపుగా కొన్ని హాస్పిటల్స్ నిలిపివేయడం జరిగింది. కానీ నిలోఫర్ హాస్పిటల్లో మాత్రం ఓపీ సేవలు అనేటివి కొనసాగుతూనే ఉన్నాయి. కెమెరా పర్సన్ హర్షతో లహరి, inews, Niloufer hospital నుంచి.